హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ ఎలా ఉన్నారు? Good afternoon. Rice ఉడుకుతుంది చూసారా? చికెను రైస్ ఉడుకుతుంది. వైట్ రైసు చికెన్ ఫ్రై చేయాలి ఈవేళ. చికెన్ ఫ్రై చేయాలి. అలాగే సలాతా అంటే కీరకాయ అన్నమాట. కీరకాయ అందులోకి నిమ్మకాయ అన్నమాట. నిమ్మకాయ ఉప్పు వేసి కలుపుకొని పిల్లలు తింటారు. ఇది సలాడా అంటారు. మేడం వాళ్ళు తినేట్లుగా అంటే ఇంకా ఆకులు ఉన్నాయి, కస్సు అంటారు. క్యారెట్, కస్సు, బీట్రూటు, గోసు అవన్నీ సలాతా చేస్తాను. ఇది ఓన్లీ పిల్లలకు మాత్రమే. వైట్ రైసు వైట్ రైస్ చేస్తున్నా. వైట్ రైస్ చేసి చికెన్ ఫ్రై చేయాలి. చికెన్ ఎలా ఉడకపెడతానో చూడండి. ఇక్కడ చికెన్ అలా ఫ్రై చేయను, ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టి తర్వాత ఫ్రై చేస్తాను. చూసారా, ఉడుకుతుంది చికెను. ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి తర్వాత నీళ్ళన్నీ వంచేసి అందులో మళ్ళీ మసాలా అన్నీ వేసి పసుపు, ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, అల్లం పొడి, తెల్లగడ్డల పొడి అన్నీ వేసి చేస్తాను. ఇక్కడ రైస్ ఉడుకుతుంది, అక్కడ చికెన్ ఫ్రై చేయాలి తర్వాత. చూసారా, ఇది కరెంట్ కుక్కర్ అండి. ఇది రైస్ కుక్కర్, అన్నీ పెట్టుకోవచ్చు దీంట్లో. కరెంట్లోని కుక్కర్ ఇది. దీంట్లో పెట్టేసి ఏమైనా చేసుకోవచ్చు అనమాట. కరెంట్ కుక్కరు ఇదైతే చికెన్ కానీ చేపలు కానీ ఏమైనా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇది మిషను. ఇది వచ్చి జ్యూసు, జ్యూస్ ఉంటుంది కదా, జ్యూసు చేసే మిషన్ ఇది. జ్యూస్ కొడతాం అన్నమాట. ఇప్పుడు ఉంటాయి కదా ఏమైనా బత్తాయి పండ్లు కానీ యాపిల్ కానీ ఆరెంజా అన్నీ దీంట్కి వేసేసి దీంట్లో జ్యూస్ చేస్తామన్నమాట. రంజాన్ కదా, ఎక్కువ ఇదే వాడతాం. ఇది వచ్చి చికెన్ మటన్ అన్నీ దీంట్లో ఫ్రై చేసుకోవచ్చు మిషన్లో. ఇది వచ్చి రైస్ కుక్కరు. ఇది వచ్చి కేకు చేసుకునే మిషన్ అనమాట. కేక్ తయారు చేస్తాము ఈ మిషను. ఇది వచ్చి వేడి చేసే మిషను. కంపెనీలు కూడా మంచి కంపెనీలే. వేడి చేసే మిషన్ ఇది. దీని లోపల పెట్టేస్తే ఇలా తిరుగుతుంది అనమాట. గిరగిర గిరగిర అని తిరుగుతుంది. లోపల పెట్టేసి మిషన్ అనేది ఇక్కడ వేసేస్తే స్విచ్ చేస్తే ఇలా తిరుగుతుంది అనమాట, గిర్రని తిరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవే మా ఇంట్లో మిషన్లు, కరెంట్ మిషన్, ఈ మిషన్ ఇవి. ఇంకా కుక్కర్లో అవన్నీ పైన ఉంటాయి, ఓన్లీ ఇవి మాత్రమే. ఈవేళ వైట్ రైస్ చేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇది సలాతా పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, చిన్న వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వాళ్ళందరూ ప్లీజ్ అందరూ లైక్ ఇవ్వండి, మన ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, చిన్న వీడియో. Okay, bye ఫ్రెండ్స్.